వావ్, ఉడికిపోయింది వంకాయలు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కొత్తిమీరని వేసుకుంటున్నాం. నిజంగా చెప్తున్నా, మీరు నమ్మరు కానీ నేనైతే టేస్ట్ చూసిన పులుసు మాత్రం అమోఘం అనమాట. మీరు కూడా తప్పకుండా ఈ పులుసుని ట్రై చేయాల్సిందే, ఈ వంకాయ ఆలు పులుసు. ఇంకా దీనికి బగారన్నంతో తినొచ్చు, దేనితోనన్నా తినొచ్చు, జీరా రైస్ కానీ. హలో హాయ్, నేను మిశ్రాని. ఈరోజు నేను మీకు వంకాయ ఆలుగడ్డ పులుసు చూపిస్తున్నాను అనమాట. నేను డైరెక్ట్ ఈ పులుసుని ఇప్పుడు చూపిస్తున్నా. ఇక్కడ వంకాయలు నేను మసాలా వంకాయకి ఎట్లా కట్ చేస్తాం అట్లా కట్ చేసుకున్నా, ఆలుగడ్డ పెద్దగా కట్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకుంటున్నా, మనము పులుసుకి రెడీ చేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఇందులో నేను ఆవాలు, జీలకర్ర, షాజీరా, చెక్క, లవంగ, ఇలాచి అండ్ మెంతులు అన్నమాట. ఇవి ఈ పులుసులోకి ఇవన్నీ వేసుకోవాలి కంపల్సరీగా. స్టీల్ గిన్నె కాబట్టి నేను కొంచెం తొందరగా వేసుకున్నా, మాడిపోతాయి లేకపోతే ఆయిల్ మొత్తం పొగలు వచ్చేస్తాయి. ఇందులో ఇప్పుడు మనం కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలు ఎప్పుడైనా సరే పులుసులోకి. ఇవి వేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీనిలో మనం పసుపు, ఉప్పు. ఉప్పు ఇప్పుడే ఎందుకు వేసుకోవాలంటే వంకాయలు చేదెక్కకుండా ఉంటాయి. తర్వాత వేసుకుంటే దీనిలో వంకాయలు చేదెక్కుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకోవాలి అప్పుడప్పుడు. ఇట్లా కచ్చా పచ్చా నూరుకున్నా కూడా మనకు టేస్ట్ వస్తుంది అనమాట. ఏదైనా అల్లం వెల్లిపాయ మాత్రం అప్పుడే వేసుకోండి, బాగుంటుంది. కొంచెం ఓపిక చేసుకొని పచ్చివాసన పోయినాక ఇందులో మనం ఇప్పుడు వంకాయలు, ఆలుగడ్డ వేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను ఇందులో వంకాయలను వేసుకుంటున్నా, ఆలుగడ్డలు. ఇవి పెద్దగానే ఉండాలి ఈ పులుసులోకి. ఇప్పుడు కలుపుకుందాం. ఓకేనా, ఇవి ఇప్పుడు బాగా మగ్గాలన్నమాట కొంచెం.
ఇప్పుడు ఇందులో టమాటాలు అండ్ కరివేపాకు వేసుకుందాం. ఓకే, వంకాయ అయితే ఇగో ఇంత మంచి కలర్ వచ్చింది మనకి. వావ్! ఇప్పుడు ఈ పులుసులోకి మనము మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందాం. అసలు ఈ పులుసు అయితే మీరు ఒక్కసారి ఈ వీడియో చూసి అయితే ట్రై చేయాలి, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీనిలోకి మనం మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మిర్చి పౌడర్ యాడ్ చేసుకొని కొంచెం మళ్ళీ ఇది కూడా ఉడికిన తర్వాత చింతపండు పోసుకోవాలి. ఇది కలుపుకుందాం. నాకు వన్ హ్యాండ్లో ఫోన్ ఉంది. ఓకే, ఇప్పుడు నేను ఇందులో చింతపండు వాటర్ని వేసుకుంటున్నా. ఇంకొకటి, మనము దగ్గరికి వేసుకోవాలి ఫస్ట్. చింతపండు వేసుకొని దీంట్లో బాగా మగ్గాలి. వంకాయలు చింతపండులో మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. అయితే ఏమవుతుందంటే మనకు ఈ చింతపండులో మసాలాలో వంకాయలు మంచిగా టేస్ట్ వస్తాయన్నమాట. మనకు అప్పుడప్పుడే వాటర్ నిండుగా పోసేసి పులుసు చేయొద్దు. ఎప్పుడైనా సరే మనం ఈ చింతపండు వాటర్లో ఇవి మగ్గాలి. ఇంకా కొంచెం నేను చింతపండు పిండుకుంటా దీనిలో, అప్పుడు దీనిలో మగ్గబెట్టుకుంటా. ఓకే, ఈ పులుసుకి ఇట్లా మన చింతపండులోనే మగ్గాలన్నమాట. బాగా ఇట్లా తిక్కుగా ఉండాలి. అయితే మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి. తర్వాత మనకు వాటర్ ఎన్ని కావాలంటే అన్నీ దీనిలో పోసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ఇది దీన్ని ఉడికించుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను పులుసులో వాటర్ ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నా, బాగా మగ్గిన తర్వాత. ఇప్పుడు ఇది ఉడికించుకుందాం. ఉప్పు చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ పులుసులో మెయిన్ ఇంపార్టెంట్ ఈ ధనియాలు, మెంతి పొడి, చెక్క, ఇలాచి అండ్ బెల్లం. ధనియాలు, మెంతి పొడి, చెక్క నూరుకున్నా అనమాట నేను. బెల్లం కంపల్సరీ. ఇప్పుడు మనం ఇది కొంచెం ఉడికేలోపు బియ్యం పిండిని కలుపుకుందాం. మీ ఇష్టం, మీరు ఏ పిండి అయినా కలుపుకోవచ్చు, కానీ బియ్యం పిండి అయితే టేస్ట్ కొంచెం బాగా అవుతుంది అనమాట పులుసు. ఓకే, నేనైతే ఇప్పుడు పిండి కలిపేసుకున్న బియ్యం పిండి దీంట్లో పోసుకొని కలుపుకోవాలి. మనకి ఎంత కావాలో అంటే తెలిసిపోతుంది అనమాట కలుపుతూ ఉంటే. థిక్నెస్ చూసుకొని పులుసు చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇంకా కొంచెం పడుతుంది అనమాట మనకి. ఇంకోటి, ఆలుగడ్డ వంకాయ పులుసు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే చాలా టేస్టీ ఉంటుంది ఈ పులుసు.
ఇప్పుడు ఉప్పు చూసుకుందాం, మళ్ళీ ఉడికించుకుందాం దీన్ని. ఓకేనా? మీకు పులుసు థిక్నెస్ తెలుస్తుంది కదా, ఉడికేటప్పుడు చాలా స్లోగా ఉడుకుతుంది అనమాట. పైకి ఇట్లా చిక్కగా వస్తుంది. మీకు తెలియడానికి చూపిస్తున్నా ఎంతవరకు థిక్నెస్ చేసుకోవాలనేసి. ఇది మనం ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి మనం చూసుకొని చేసుకోవాలి. నాకైతే ఇంత సరిపోతుంది, మరి వాటర్ వాటర్ ఉండకూడదు పులుసు అన్నప్పుడు. ఓకే, ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత మనం కొత్తిమీర కట్ చేసుకుందాం అంతలోపు. వావ్, ఉడికిపోయింది వంకాయలు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కొత్తిమీరని వేసుకుంటున్నాం. నిజంగా చెప్తున్నా, మీరు నమ్మరు కానీ నేనైతే టేస్ట్ చూసిన పులుసు మాత్రం అమోఘం అనమాట. మీరు కూడా తప్పకుండా ఈ పులుసుని ట్రై చేయాల్సిందే, ఈ వంకాయ ఆలు పులుసు. ఇంకా దీనికి బగారన్నంతో తినొచ్చు, దేనితోనన్నా తినొచ్చు, జీరా రైస్ కానీ.